నమస్కారం, మహావిజన్ న్యూస్ కి స్వాగతం. దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 6లో గల ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఐదవ రోజు కాలనీ వాసులందరూ కలిసి అమ్మవారికి ఇంటింటికి బోనాలను తీసి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమానికి నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మహిళలు, భక్తులు వందలాదిగా తరలివచ్చి అమ్మవారి ఆశీస్సులను అందుకుని దుర్గామాత కీర్తనలను ఆలపిస్తూ భక్తి పారవశ్యంతో పరవశించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు ఐతగోని సైదులు గౌడ్, సోమనబోయిన నరసింహ యాదవ్, రేఖ నాగబాబు, చిక్కాల అంజయ్య, దూసరి సుదర్శన్, చిరుమామిళ్ల నరసింహ, సత్యనారాయణ, దైదా రజిత, రమేష్, శ్రావణ్ కుమార్, విక్రమ్, కనకాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వస్తలేదు కదా, వస్తుందా?
రోడ్ నెంబర్ 6లో అమ్మవారి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా, దేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు అమ్మవారికి సాయంకాల పూజ, తదనంతరం అమ్మవారి అభిషేకం, కుంకుమ పూజ, పూలతోటి అంగరంగ వైభవంగా అమ్మవారికి ఇష్టపడేటట్టు మా కాలనీవాసులందరూ కలిసి ఒక కుటుంబ సభ్యుల లెక్కన ఆ అమ్మవారికి అభిషేకాలు చేసుకోవడం జరిగింది. అలాగనే మా కాలనీ వాళ్ళు ఆ అమ్మవారికి బోనాలు కూడా చాలా వైభవంగా సమర్పించుకోవడం జరిగింది. ఇంటింటి నుండి ఒక బోనం తెచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది నైవేద్యం. ఆ అమ్మవారి ఆశీస్సులు మా కాలనీ వాళ్ళందరికీ కావాలని ఆ భవాని మాతను కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మా మున్సిపల్ చైర్మన్ ముఖ్య అతిథులు పాల్గొన్నారు. మా కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క సహాయ సహకారాలు అందించడంతో మేము ఇంత ఘన విజయంగా చేయడానికి వారందరూ చేదోడు వాదోడుగా మాకు నిలిచి కాబట్టి మేము ఇలాంటి కార్యక్రమం ఇంత విజయవంతం చేయడానికి కారకులైన మా కాలనీవాసులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చే మీడియా మిత్రులందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ విధంగా మేము మరి ఇంకెన్నో సంవత్సరాలు కూడా ఇంకా ముందు ముందు రాబోయే సంవత్సరాలు కూడా ఇంతకంటే ఘనంగా జరుపుకోవడానికి ఆ అమ్మవారి ఆశీస్సులు మాకు కావాలని, ఈ కుటుంబ సభ్యులకు కావాలని, నల్గొండ అంతా దేశ ప్రజలందరినీ అమ్మవారు చల్లగా చేయాలని కోరుకుంటున్నాము.
దేవీ నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి అభిషేకంతో పాటు మా కాలనీ వాసులందరూ కూడా అక్కలు, చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళందరూ చిన్న పెద్ద అన్న తేడా లేకుండా, రాజకీయ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరం కూడా అమ్మవారి ఆశీస్సులతోటి ఎంతో ఘనంగా ఈ రోజు బోనాల ఊరేగింపు పెట్టి అమ్మవారికి బోనం సమర్పించుకోవడం జరిగింది. కావున భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండి ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మళ్ళీ జరగబోయేటువంటి కార్యక్రమంలో కూడా అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమం దిగ్విజయం చేయడానికి ప్రతి ఒక్కరు సహాయ సహకారం ఉండాలని కోరుకుంటూ.
6 నందు శరన్నవరాత్రి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రోజు కార్యక్రమంలో భాగంగా అమ్మవారి అభిషేకాన్ని స్వాములందరితో కలుపుకొని ఘనంగా నిర్వహించుకోవడం. అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి భక్తులు చెన్నై డోలు బాజాలతో ఘనంగా స్వాగతం పలుకుకుంటూ ప్రతి ఇంటి నుంచి ఒక బోనం తీసుకొచ్చి మన సాంప్రదాయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. రాకిల్స్ కాలనీ ప్రజలకు ఎప్పుడూ ఎల్లవేళ సుఖ సంతోషాలతో అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలని ప్రతి కుటుంబం నుంచి కూడా కుల మతాలకు అతీతంగా చిన్నలు పెద్దలు అందరూ కూడా పథకాలు కూడా వచ్చేసి చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస గారు దంపతులు కావటం, అదేవిధంగా కాలనీ ఇంకా ఘనంగా నిర్వహించుకోవడానికి కాలనీ అధ్యక్షులైన శ్రీ ఐతగం సింగ్ చౌదరి గౌడ్ గారు, అదేవిధంగా మా కమిటీ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అది అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా మా రాక్ హిల్స్ కాలనీ ప్రజల తరఫున ఉండాలని కోరుతున్నా. అదేవిధంగా ఈ మీడియా తరఫున కూడా, మీడియా వాళ్ళకు కూడా ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రేపు జరగబోయే దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you so much.